రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండల కేంద్రంలో భవన నిర్మాణ రంగం కార్మికుల ఆధ్వర్యంలో పత్రికా సమావేశం సందర్భంగా భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం పరిష్కరించాలని జిల్లా సిఐటియు డిమాండ్ చేయడం జరుగుతుంది. అలాగే లేబర్ వెల్ఫేర్ బోర్డు సైటు పూర్తి స్థాయిలో అందుబాటులోనికి తేవాలని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
పరిష్కరించాలి,
పరిష్కరించాలి భవన నిర్మాణ కార్మికుల సమస్యలు
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత,
జిందాబాద్, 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 జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పరిష్కరించాలి భవన నిర్మాణ కార్మికుల సమస్యలు, పరిష్కరించాలి భవన నిర్మాణ కార్మికుల సమస్యలు.
పరిష్కరించాలి, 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 పరిష్కరించాలి.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత.
జిందాబాద్, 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 జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండల కేంద్రంలో భవన నిర్మాణ కార్మికుల ఆధ్వర్యం లోపల పత్రికా సమావేశం సందర్భంగా మరి భవన నిర్మాణ కార్మికులు ఎన్నో ఏళ్లుగా ఎన్నో సమస్యలతో ఎదుర్కొంటున్న పరిస్థితి. మరి ఇలా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కార్మికులను కడుపులో పెట్టుకొని చూసుకుంటున్నాను అని చెప్పి ఇప్పటికి ఏడాది కాలం పూర్తయినా కూడా కార్మికుల విషయంలో ఎలాంటి కూడా సదుపాయాలు కల్పించడంలో పరిస్థితి లేదు. మరి ఇలా భవన నిర్మాణ రంగంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నటువంటి భవన నిర్మాణ కార్మికులు ఎవరైతే ఉన్నారో ఇప్పటికి కొంతమంది ఇల్లు లేని పరిస్థితులలో కిరాయిలు కట్టే పరిస్థితి దాపురించింది. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇందిరమ్మ స్కీమ్ ఏదైతే అమలు చేస్తుందో ఆ ఇందిరమ్మ స్కీమ్ కూడా ఈ భవన నిర్మాణ కార్మికులకు వర్తించే విధంగా తగు చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా జిల్లా సిఐటి పక్షాన విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అలాగే ఈ భవన నిర్మాణ కార్మికులకు గత 3 నెలల నుంచి సైటు ఓపెన్ కాక వారి క్లైమ్లు కానీ లేబర్ కార్డులు కానీ రెన్యువల్ కానీ ఏదైతే ఉన్నాయో ప్రధాన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు 3 నెలల నుంచి పెండింగ్లో ఉండడం వల్ల ఈ భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి రాష్ట్ర లేబర్ కమిషనర్ ముందు కూడా గతంలో కూడా మేము పెద్ద ఎత్తున ధర్నా చేసినా కూడా ఇప్పటివరకు కూడా ఎలాంటి స్పందన లేదు. ఇప్పటికైనా జిల్లా అధికార యంత్రాంగం ప్రభుత్వం ఆ సైట్ ఓపెన్ అయ్యే విధంగా కార్మికులకు సేవలు అందుబాటులోకి వచ్చే విధంగా తేవాలని చెప్పి సందర్భంగా, అలాగే ఇప్పుడు ఇస్తున్న క్లైమ్ల స్కీమ్లు ఏవైతే ఉన్నాయో ఆడపిల్లల లగ్గానికి కానీ మ్యారేజ్లు కానీ 30,000 రూపాయలు ఏదైతే ఉందో ఈ పెరిగిన ధరలు చూసుకుంటే ఒక కార్మికునికి ఇచ్చే 30,000 రూపాయలు ఎలాంటి కూడా వెసులుబాటు అయితలేదు. కాబట్టి మా ప్రధాన డిమాండ్ సిఐటియుగా కానుపుల పైసలు మ్యారేజ్ పైసలు ఏవైతే ఉన్నాయో 30,000 నుంచి 1,00,000 రూపాయలకు పెంచాలి. అలాగే సాధారణంగా ఒక కార్మికుడు చనిపోతే 1,30,000 రూపాయలు ఏదైతే ఉందో ఆ 1,30,000 5 లక్షల రూపాయలకు పెంచాలని చెప్పి, అలాగే దురదృష్టవశాత్తు యాక్సిడెంట్ అయ్యి చనిపోతే ఇచ్చే 5 లక్షల బెనిఫిట్ ఏదైతే ఉందో అది 10 లక్షలకు పెంచాలని చెప్పి దఫాలు దఫాలుగా ఎన్నో సందర్భాలలో కలెక్టర్ కార్యాలయం కూడా ముట్టడి చేసిన సందర్భాలు ఉన్నాయి. అయినా కూడా ఈ సిగ్గులేని ప్రభుత్వాలు కార్మికుల పక్షపాతం చెప్పుకునేవారు కానీ ఎక్కడ కూడా క్షేత్రస్థాయిలో కార్మికులకు మాత్రం ఎలాంటి వెసులుబాటు కల్పించే పరిస్థితి లేదు. కాబట్టి గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వానికి పట్టిన గతే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా కార్మికుల పక్షపాతిగా నిలబడి కార్మికుల భవన నిర్మాణ కార్మికుల సమస్యలు ఏవైతే ఉన్నాయో యుద్ధ ప్రాతిపదికన పరిష్కరించకపోతే రాబోయే రోజులప్పుడు ఈ జిల్లాలో పనిచేస్తున్నటువంటి అన్ని రంగాల్లో పనిచేస్తున్నటువంటి భవన నిర్మాణ కార్మికులు ఏదైతే ఉందో వాళ్ళని కూడగట్టుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలకు తెరలేపుతా అని చెప్పి సందర్భంగా ప్రభుత్వాలకు హెచ్చరికలు జారీ చేస్తూ ఇప్పటికైనా భవన నిర్మాణ కార్మికుల విషయంలో ఆచితూచి వివరించి వారికి రావాల్సిన డిమాండ్లు, వారికి పరిష్కరించవలసిన సమస్యలు ఏవైతే ఉన్నాయో బేషరతుగా పరిష్కరించకపోతే మాత్రం పెద్ద ఎత్తున ఉద్యమాలు తెరలేపుతా అని చెప్పి సందర్భంగా జిల్లా సిఐటి పక్షాన, భవన నిర్మాణ కార్మికుల పక్షాన పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది.